ఇలాంటి నేచరు, ఇలాంటి లోన్లీ ప్లేసు, ప్రశాంతంగా ఉన్నటువంటి ప్లేస్ని మీరు చూసి ఉంటారా ఫ్రెండ్స్? అన్ని బండరాళ్లతో ఎత్తైనటువంటి కొండ మనకు కనపడుతుంది. మానసిక సమస్యలున్నా మీ మనసు కావచ్చు, మీరు కావచ్చు ఒత్తిడికి గురవుతున్నారనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి నేచర్లో మీరు గడపటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అలా నేచర్ని, పచ్చని చెట్లని, స్వచ్ఛమైనటువంటి గాలిని ఆస్వాదిస్తూ ఉంటే మీ యొక్క మనసులో ఉన్నటువంటి మీ యొక్క టెన్షన్స్ కావచ్చు, మీ యొక్క ఆ ఒత్తిడి కావచ్చు, మొత్తం దూరం అవుతుంది అనుటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేచర్కు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మనలో ఉన్నటువంటి రుగ్మతలు కావచ్చు, మనలో ఉన్నటువంటి కలతలు కావచ్చు, కల్మషాలు కావచ్చు, మనలో ఉన్నటువంటి టెన్షన్స్ అన్నిటినీ దూరం చేస్తుంది. ఎందుకంటే ఈ పచ్చని చెట్లను చూడటం వల్ల, ప్రకృతిని ఆస్వాదించటం వల్ల మనలో ఉన్నటువంటి టెన్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దూరం అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఇది నిజమా కాదా అనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రకృతిలో మీరు గనక గడిపినట్లయితే ఆ విషయం, ఆ నిజం అనేది మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్.